Welcome to our channel. నేను మీ Prashanth. So Jailer 2 movie shooting అయితే స్టార్ట్ అయిపోయింది. ఇందులో balakrishna గారు నటిస్తున్నారని చెప్పేసి అయితే వినిపిస్తుంది. అసలు ఇది ఎంతవరకు నిజం? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో జైలర్ 1లో చూసుకున్నట్లయితే కనుక అందులో కూడా మంచి మంచి యాక్టర్స్ అయితే యాక్ట్ చేయడం జరిగింది. సో మూవీ అయితే చాలా బాగా హిట్ అయింది. ఇప్పుడు జైలర్ 2లో మన తెలుగు నటుడు balakrishna గారు అయితే, అసలే balakrishna గారు చిన్న కనిపిస్తేనే జై బాలయ్య అంటూ మనకి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ నుంచి యూఎస్లో కూడా చాలా అరుపులు వినిపిస్తాయి. సో అలాంటిది ఇప్పుడు జైలర్ 2లో balakrishna గారు ఉన్నారని చెప్పేసి చాలా వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
జైలర్ సో అంటే చాలా కాలం తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్కి వచ్చినటువంటి బ్లాక్ బస్టర్ అది. 2024లో వచ్చిన ఆ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. సో అందులో ఆయన తన వయసుకు తగ్గ పాత్రలో, ఆ జైలర్ పాత్రలో గొప్పగా రాణించారు. ఆయన మేనరిజమ్స్ మళ్ళీ మరోసారి అందరినీ కూడా అలరించాయి. అందుగురించి ఒక పెద్ద విజయం దక్కింది. కాకపోతే ఆ సినిమా సంబంధించి తెలుగు వాళ్ళు కొద్దిగా ఫీల్ అయ్యారు. కారణం ఏంటంటే అందులో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ఉన్నాడు, కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఉన్నాడు. అలాగే ఒక తెలుగు సూపర్ స్టార్ కూడా ఉంటే, ఒక స్టార్ యాక్టర్ ఉంటే ఆ సినిమా ఇంకో లెవెల్కి వెళ్ళేది కదా అనేటువంటి ఒక ఫిర్యాదు ఆ సినిమా మీద ఉంది. అందుగురించే ఈసారి డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ ఒక తెలుగు స్టార్ని ఆ సినిమాలో నటింప చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన నందమూరి balakrishna అనేటువంటి ఒక స్పెక్యులేషన్ ఇప్పుడు బాగా ఎక్కువగా వినిపిస్తూ ఉంది. మీడియాలో, సోషల్ మీడియాలో ఆయన పేరు చక్కర్లు కొడుతూ ఉంది. నిజంగా balakrishna కనుక ఆ సినిమాలో చేస్తే ఇంకా ఆ సినిమా ఇంకొక లెవెల్కి వెళుతుంది కమర్షియల్గా అనటంలో చాలామందికి సందేహాలేం లేవు. ఎందుకంటే మీరు అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా అది పబ్బో, క్లబ్బో, ఇంకోటో, హోటలో, ఇట్లా ఏదైనా కానీ అంతా అయిపోయేటప్పుడు చివరిలో జై బాలయ్య అనే ఒక నినాదం మాత్రం వినిపించడం సర్వసాధారణం అయిపోయింది.
అవును.
అంటే ఆ నినాదం అనే జై బాలయ్య అనేది ఒక కల్ట్ స్టేటస్ని సంతరించుకుందా అని చెప్పడం ఎవరికి ఈ మధ్యకాలంలో ఏ ఒక్క స్టార్కి కూడా అలాంటిది రాలేదు. ఆ జై బాలయ్య అనేటువంటి ఆ నినాదం ఇంకే స్టార్కి లేదు ఇప్పుడు.
అవును.
సో ఆ రకంగా చూసుకుంటే, పైగా ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే వరుసగా 4 హిట్లు ఇచ్చినటువంటి ఏకైక హీరో కూడా ఆయనే.
అవును.
సీనియర్ స్టార్లు అయితే ఎవరు లేరు. సో అలా అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు కెరీరే ముగిసిపోయిందనుకున్న టైంలో బ్రహ్మాండంగా బౌన్స్ బ్యాక్ అయ్యి వరుస హిట్లతోటి దూసుకుపోతున్నాడు. నెక్స్ట్ ఆయన ఖాతాలో అఖండ 2 అనేది రాబోతూ ఉంది. అఖండ 2కు మీద ఉన్నటువంటి అంచనాలు కానీ హైప్ కానీ అసలు వేరే లెవెల్లో ఉన్నాయనే సంగతి అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మరి jailer 2 రజనీకాంత్కి ఎన్టీ రామారావు గారి కుటుంబానికి చాలా అనుబంధం ఉంది, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎన్టీఆర్ అంటే విపరీతంగా అభిమానిస్తాడు రజనీకాంత్. ఇద్దరు కలిసి కూడా సినిమా చేశారు. సో ఇప్పుడు మరి ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతోటి ఎంత అటాచ్మెంట్ ఉందో balakrishna అంటే కూడా ఆయనకు అంత ప్రేమ కూడా. అలాగే చంద్రబాబు నాయుడిని చాలా బాగా అభిమానిస్తారు. చంద్రబాబు నాయుడు నాయకత్వ పటిమని, ఆయన చేసే డెవలప్మెంట్ గురించి ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇది పొలిటికల్గా తనకి ఇబ్బంది కలిగిస్తుందని తెలిసినప్పుడు కూడా ఆయన అభిమానాన్ని చాటుకోవడానికి వెనుకంజ వేయడు. అంతెందుకు ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ మధ్య నేను ఉన్నది హైదరాబాదా న్యూయార్క్ నగరమా అని చెప్పేసి కామెంట్ చేశారు.
<laughs>
అంటే ఇదంతా కూడా అంటే చేసి అందరితో ఊరుకోలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది సాధ్యమైంది అని చెప్పేసి కూడా ఒక కామెంట్ వేశాడు. సో అలా అంతటి అభిమానం ఉంది ఆయన, ఎన్టీఆర్ అన్న, చంద్రబాబు అన్న, balakrishna అని. సో ఇప్పుడు మరి అలాంటి ఏదైతే అనుబంధం ఉందో, సన్నిహిత సంబంధాలు ఉన్నాయో దాన్ని గనక ఇప్పుడు యూటిలైజ్ చేసుకొని ఆ జైలర్ ఒక స్పెషల్ రోల్లో, అందులో మోహన్ లాల్ లేదా శివరాజ్ కుమార్ ఎలాంటి క్యారెక్టర్స్ చేశారో బాలయ్య చేత కూడా అలాంటి ఒక ఇంపార్టెంట్ రోల్, అది కూడా జైలర్కి సహాయపడేటువంటి ఒక పాత్ర. కాకపోతే బాలయ్య వస్తే కనుక సీన్లోకి ఆ క్యారెక్టర్ మామూలుగా ఉంటే ఒప్పుకోరు.
అవును.
కాబట్టి ఆయనకు తగ్గట్టుగా ఒక పవర్ఫుల్ రోల్లో ఆయన చూపించాలి. ఆయన వచ్చినప్పుడు అక్కడ రేంజ్ కూడా తెర కూడా చినిగిపోద్దేమో అన్నట్టుగా ఫ్యాన్స్ హంగామా ఉంటుంది.
అంటే మనము ఎవ్వో మూవీస్ కాకుండా రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ చూసుకున్నా కానీ అందులో మనం చూసాం ఆ యాక్షన్ సీన్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో. అట్లీస్ట్ అలాంటి మూవీ అలాంటి సీన్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అంటే balakrishna గారు ఎంతసేపు ఉంటుందని పక్కన పెడితే అతను 1 మినిట్ ఉన్నా కానీ ఇంకా థియేటర్ అంతా దద్దరిల్లిపోతుంది.
అవును. సో అయితే మరి balakrishna చేస్తారా లేదా? ఇంకా చెప్పాలంటే balakrishnaతో పాటు జూనియర్ ఎన్టీఆర్ పేరు కూడా వినిపించింది. కానీ నెల్సన్ మాత్రం బాలయ్య బాబుతోనే చేయించాలి అని డిసైడ్ చేసుకున్నాడని చెప్పేసి కూడా వినిపిస్తుంది. ఎందుకంటే రజనీకాంత్ కూడా బాలయ్య అయితే బాగుంటుంది అని ఆయన కూడా ఆయన పేరు బలపరిచినట్టుగా కూడా చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇందులో ఎంతవరకు నిజముంది ఏంటి అనేది మనకి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ ఇంకా ఆయన కూడా షూట్లోకి రాలా రజనీకాంత్. ఇప్పుడు ఫస్ట్ షెడ్యూల్ జరుగుతూ ఉంది, రీసెంట్గానే స్టార్ట్ అయింది. దీని తర్వాత ఈ మంత్ వరకు కూడా ఫస్ట్ షెడ్యూల్ ఉంటుంది. సెకండ్ షెడ్యూల్ని కేరళలో ప్లాన్ చేస్తున్నారు. సో ఆ కేరళ షెడ్యూల్లో రజనీకాంత్ ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మరి ఈ బాలయ్య బాబు కనుక ఒప్పుకుంటే ఆయనకు సంబంధించినటువంటి షూటింగ్ ఎప్పుడు ఉంటుంది ఏంటనేది మనకు ఫర్దర్గా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. అయితే మరి ఇప్పుడు ఈయన అఖండ 2 తోటి బిజీగా ఉన్నారు balakrishna.
అవును.
మరి ఆయన చేస్తాడా లేదా, ఒప్పుకుంటాడా లేదా అనేటువంటి డౌట్స్ అయితే కొంతమందిలో ఉన్నాయి. కానీ రజనీకాంత్ కోసం తప్పకుండా చేస్తాడని కూడా చెప్పుకున్నారు. ఆయన మామూలుగా అయితే చేయడు. ఊ కొడతారా ఉలిక్కి పడతారా అనే ఒక సినిమాలో మాత్రం అది కూడా మోహన్ బాబు మీద, మోహన్ బాబు గారి కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానం ఏదైతే ఉందో మనందరూ తెలుసు. ఎన్టీ రామారావు అలాగే మోహన్ బాబు కుటుంబాల మధ్య కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మోహన్ బాబు అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఎన్టీఆర్ గారిని పిలుస్తూ ఉంటారు. సో చాలా క్లోజ్. మోహన్ బాబు కోసం ఆయన మేజర్ చంద్రకాంత్ అనే సినిమాని ఎన్టీ రామారావు గారు చేశారు. సో అలాంటి ఉంది. అందుకనే ఆ తర్వాత మంచు మనోజ్ కోసం ఊ కొడతారా ఉలిక్కి పడతారలో మంచు మనోజ్ హీరో. సో అతని కోసం అందులో ఒక స్పెషల్ రోల్ చేశాడు. అంతే. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎక్కడ కూడా స్పెషల్ రోల్స్ ఏమీ చేయలేదు. సో మళ్ళీ ఇప్పుడు రజనీకాంత్ కోసం అలాంటి స్పెషల్ రోల్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఒకవేళ అది కనుక వాస్తవ రూపం ధరిస్తే కనుక ఖచ్చితంగా జైలర్ 2 అనేది, ఇక్కడ జైలర్ 1 పార్ట్ 1 చాలా పెద్ద విజయం సాధించింది.
అవును
అదే బాలయ్య కూడా ఉంటే తెలుగులో అది ఏ స్థాయి ఇంకా అంటే ఫస్ట్ పార్ట్ సాధించిన దానికంటే కూడా డబులో ట్రిపులో కలెక్షన్స్ తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని ఎక్కువ మంది నమ్ముతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక పెద్ద యాడాన్ అవుతారు, అంటే ఒక పెద్ద ప్రయోజనం కమర్షియల్గా ఆ సినిమాకి చేకూరుతుంది అంటంలో అయితే ఎవరికీ సందేహాలు లేవు. కాకపోతే ఇప్పుడు చేస్తారా లేదా, బాలయ్య ఒప్పుకుంటాడా లేదా అనేది మాత్రమే ఇప్పుడు మనకి తెలియాల్సి ఉంది. సో వితిన్ ఫ్యూ డేస్, కొద్ది రోజుల్లోనే మనకి దీనికి సంబంధించినటువంటి ఆయన చేసేది లేనిది ఖచ్చితంగా మనకి కాంక్రీట్ కన్ఫర్మేషన్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు, రజనీకాంత్ ఈయనతోటి ఒక్క సీన్ ఉంటే చాలు సినిమాలో, సో అది వేరే లెవెల్లో ఉంటుంది.
అవును.
అలాంటి సన్నివేశం చూడటానికి ఖచ్చితంగా అందరికి కూడా, ఈ కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాక ఆడియన్స్ కూడా అది కన్నుల పండుగగా ఉంటుందంటంలో సందేహం లేదు. మరి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఏమైనా అప్డేట్ వస్తాయేమో లేదో చూద్దాం.
Thank you sir.
Thank you.